హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను, చాలా బాగాలేదు, బాగున్నాను. ఎందుకంటే నిన్న జాబు వద్దు అన్నాను కదా, అప్పటి నుంచి బాగాలేదన్నమాట. ఎందుకు వద్దన్నాను, మా తమ్ముడు కూతురు ఎందుకు ఉంటుంది మీ అందరికీ చెప్తాను. మీ అందరికీ కాదు, కొంతమంది నా చుట్టాలకు కూడా తెలియట్లేదు. అంటే మా అమ్మమ్మ ఊరిలో ఉన్నవాళ్ళు ప్లస్ నాకు తెలిసిన కొంతమంది అడుగుతున్నారనమాట, వాళ్ళకు కూడా తెలియదు యాక్చువల్లీ. అందుకని వాళ్ళకు కూడా క్లియర్గా చెప్దామని. అందులోనే చిన్న షార్ట్ వీడియోస్ చేస్తుంటే నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే అది ఒక 4-5 30 సెకండ్లు 40 సెకండ్లు చెప్తున్నా కూడా అందులో మీకు అర్థం కాదు. ప్లస్ నాకు కూడా చెప్పాలనిపించట్లేదు. ఎందుకంటే బాగా మాట్లాడింది కంగారు కంగారుగా చెప్పింది చాలా తేడా ఉంటుందండి. అలాగే వీడియో ఫుల్ మొత్తం అంతా చూడండి చివరి వరకు, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందే ఇలా అనేస్తున్నానని అనుకోవద్దు. తప్పకుండా మీ దయా హస్తాలతో తమ్నేల్తో కొంచెం ఈ తంబుతో లైక్ చేయండి, మర్చిపోవద్దు అనమాట. తమ్నేల్తో అంటున్నాను నేను చూడండి, నాకున్న కంగారుకి అలా వస్తుంది. సరే మ్యాటర్లోకి వస్తాను. మా తమ్ముడు కూతురు నా దగ్గర ఎందుకుంటుంది, నాకున్నది ఒక్కడే కొడుకండి. అక్క నీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారు కదా, నాకున్నది ఒక్కడే, పెద్ద శిశింద్రి, అంతకన్నా డేంజర్ వాడు, 10 మంది పిల్లలతో సమానం వాడు. నాకు వాడు ఒక్కడుంటేనే చాలు, ఇంకా అంతమంది పిల్లలు అసలు అవసరం లేదండి. అంత ఇరిటేషన్ తెప్పిస్తాడనమాట. వాడిని చాలా కొడతాను కూడా, ఎందుకంటే అదొక రకమైన పేచి. వాడేం అల్లరుడని నేను అనను, అల్లరి చేస్తాడు అని కాదు, అదొక రకమైన పేచి. అదేంటో వాడు పేచి, చాలా దెబ్బలు తిన్నాడు నాతోటి. అందరూ అంటారేమో అలా కొట్టకూడదనని, కొంతమంది తిడితే వింటారు, కొంతమంది ప్రేమతో చెప్తే వింటారు. మా వాడు మాత్రం కొడితేనే వింటాడు, వాడికి అది అలవాటు అయిపోయింది ఏంటో నాకు తెలియట్లేదు. తప్పే కొట్టడం, ఇప్పుడు కొంచెం ప్రేమగా చెప్తున్నాను కానీ వాడికి కొడితేనే మాట వింటాడనమాట. సరే టాపిక్లోకి వస్తానండి. మా తమ్ముడు కూతురు ఫస్ట్ మా చెల్లి దగ్గర ఉండేదన్నమాట. అంటే మా ఊర్లో, మా అమ్మల ఊర్లో మా చెల్లి దగ్గర ఉండేది. అక్కడ ఉండగా అక్కడే ఉండేది, వాళ్ళే చూసుకునేవాళ్ళు అనమాట. 10 రోజులు 15 రోజులు అయిందనుకుంటా అక్కడ ఉండగా. ఆ పిల్ల అక్కడ ఉండగా వాళ్ళ అమ్మకి కాలు ఇరిగిపోయింది, అంటే మా పెద్దమ్మకి కాలు ఇరిగిపోయింది. మరి వాళ్ళ అమ్మని మా చెల్లి చూసుకోవాలి కాబట్టి ఈ పిల్లని మళ్ళా అన్నయ్య వాళ్ళు అసలు ముందే హైదరాబాద్ తీసుకురమ్మన్నారు, ఇక్కడైతే దగ్గరగా ఉంటుందని మా ఊర్లో పెట్టాడు అనమాట మా తమ్ముడు. వాడు రావడం వెళ్ళడానికి దగ్గరగా ఉంటుందని అక్కడ పెట్టాడు అనమాట. వాళ్ళు కూడా మేము చూసుకుంటామన్నారు, హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా 3-4 రోజులు బాగానే ఉంది. తర్వాత కాడి నుంచి ఈ మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఈ పిల్ల కొట్టేసుకోవడం స్టార్ట్ చేశారంటండి. ఫుల్గా ఇద్దరు కొట్టేసుకుంటున్నారు అనమాట. అంటే ఒక బొమ్మ కోసం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాల్ ఉంది, ఈ బాల్ నాకు కావాలంటే నాకు, నాకు కావాలంటే నాకు. ఎప్పుడు గొడవలు వస్తాయంటే ఇద్దరికి ఒకే బొమ్మ కావాలి అనేటప్పుడు. యాక్చువల్లీ ఆ పిల్లకి మా వాడికి కూడా అలానే వస్తున్నాయి. నేను అరిచి ఏదో అలా కంట్రోల్లో పెడతా ఉంటాను. ఇంకా మా వదిన అలా పెట్టలేక ఉందన్నమాట, అంటే అరవలేక ఉంది, ఇద్దరి మీద అరవలేకుండా ఉండి ఇంకా మా తమ్ముడు సరే అనేసి అన్నాడని నేను వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా అలానే ఒక బొమ్మ కోసం అప్పుడప్పుడు కొట్టుకో ఉంటారు. ఆ పిల్లకి అన్ని తిరుగుతుంలో ఒక చోట అలవాటు అవ్వలేదు, దాని మీద మేబీ బెంగ పెట్టుకుంటా ఉంటుంది ఒక్కొక్కసారి. అండ్ ఆ పిల్లకి ఏంటంటే పల్లెటూరులో అలవాటు అయింది ముందు, వాళ్ళ అమ్మమ్మల ఊర్లో కానీ మా అమ్మల ఊర్లో కానీ ఈదులంతా తిరగడం, అందరు ఎత్తుకోవడం, వాళ్ళు ఎత్తుకోవడం, వీళ్ళు ఎత్తుకోవడం, ఓ చిప్స్ ప్యాకెట్, ఓ లాలీపప్పు కొనిచ్చడం, ఇలా అలవాటు అయిపోవడం గురించి ఆ పిల్లకి అది యాక్టివ్నెస్ కింద మారింది. బట్ నేను కానీ మా అన్నయ్య కానీ మేము చూసుకుంటే అలా కొట్లు షాపుల దగ్గరికి వెళ్ళి అది కొనిచ్చి ఇది కొనిచ్చి అది తెచ్చి అలా లేదు. ఇంట్లో ఉండాలి, ఆడుకోవాలి, ఇంట్లో మంచి ఫుడ్ ఇవ్వాలి అనేది వాళ్ళు ఇస్తారు, కాదని నేను అంటలేదు. కాకపోతే ఏంటంటే అందరూ ఎత్తుకోవడంలో ఆ పిల్లకి అన్నీ కొనిచ్చి అన్నీ చేయడంలో మంచి యాక్టివ్గా ఉంది. అక్కడ మా దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఇంట్లోనే ఇంట్లోనే ఉండడం. ఇక్కడ పిల్లలు పిల్లలు చాలా బొమ్మలు ఉంటాయి, ఊర్లో కన్నా మా ఇళ్లలో చాలా బొమ్మలు ఉంటాయి. అండ్ దానికి అలవాటు పడిన వాళ్ళు దానికి, దీనికి అలవాటు పడిన వాళ్ళు దీనికి అలా ఉంటారనమాట. సో అందుకనే ఆ పిల్ల అలా ఉండేది. ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అవుతుంది, కానీ అప్పుడప్పుడు బొమ్మల కోసం గొడవ పాడుకుంటూ ఉంటారు. మ్యాటర్కి వస్తే ఆ పిల్ల నా దగ్గర ఎందుకుంది, మా చెల్లి దగ్గర ఎందుకుంది, మా అన్నయ్య దగ్గర ఎందుకుంది. ఎందుకుంది అంటే మా తమ్ముడు భార్యకి బ్లడ్ క్యాన్సర్ అండి. అది మొత్తానికి చాలా పీక్స్ దాటిపోయిందనమాట. ముందు ఆ పిల్లకి చిన్న చిన్న ర్యాషెస్ కింద వచ్చేసినాయి, చిన్న చిన్ని బ్లడ్ డాట్స్ కింద వచ్చినాయి, పొక్కులు అంటారు కదా, రక్తపు పొక్కులు, గడ్డలు అంటారు, రక్తపు గడ్డల కింద చిన్న చిన్నవి చిన్న చిన్నవి హ్యాండ్స్ మీద వేసినాయి ఫస్ట్. ఆ హ్యాండ్స్ మీద వేస్తే ఏమైందంటే మా తమ్ముడు స్కిన్ ఎలర్జీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఒక క్రీమ్స్ ఇచ్చారు ఆ పిల్లకి. క్రీమ్ ఇచ్చి ఏం చెప్పారు అని అంటే బ్లడ్ టెస్ట్ అన్నీ చేశారు, ఒక్క క్యాన్సర్ టెస్ట్ తప్ప బ్లడ్ టెస్ట్లు అన్నీ నార్మల్గా చేశారు, ఏమీ లేదని చెప్పారు. బ్లడ్ టెస్ట్లో కూడా ఏమీ లేదని చెప్పారు. అయితే గిన్నెలు తోమే సోపు పడలేదు, గిన్నెలు తోమేటప్పుడు గ్లౌజులు వేసుకోమని తోమండి అని చెప్పారనమాట. సో 3 months వరకు గ్లౌజులు వేసుకుని, లేదంటే ఒక్కొక్కసారి మా తమ్ముడు హెల్ప్ చేయడం, మా తమ్ముడు గడవడం, ఇలాంటివి జరిగినాయి అనమాట. అయినా సరే తగ్గలేదు. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది, తనకి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ వచ్చి ఇవి చిన్నవి కాస్త ఇంకా వేరే వేరే చోటల్లో అలా వేయడం స్టార్ట్ చేసినాయి అనమాట. అప్పుడు మా ఊర్లో ఉన్న ఒక ఆయన ప్రైవేట్ డాక్టర్ అనమాట, ఆయన చెప్పాడు ఒక్కసారి క్యాన్సర్ టెస్ట్ చేయండి అని. చేపిస్తే ఈ పిల్లకి క్యాన్సర్ ఉందని చెప్పారనమాట. ఇంకా అది బ్లడ్ క్యాన్సర్ ఉందని చెప్పేశారు. ఏ లెవెల్లో ఉందంటే 3rd లెవెల్లో ఉందని చెప్పారు. 3rd స్టేజ్కి కూడా దాటిపోయింది, ఇంకా బ్రతకదు అని చెప్పేశారు. అప్పుడు హైదరాబాద్ తీసుకెళ్లారనమాట. హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత హైదరాబాద్లో కూడా ఆల్రెడీ అమ్మాయికి స్ట్రోక్ వచ్చేసింది, మేము చెప్పలేము, చేయలేము, ఈ స్ట్రోక్ రాకపోతే ఒక విషయం కానీ స్ట్రోక్ వచ్చింది కష్టం, తీసుకెళ్ళిపోండి, మీరు ఎన్ని డబ్బులు పోసినా అనవసరం. అప్పటికే అక్కడ 30,000 అయింది ఆల్రెడీ. జస్ట్ జాయిన్ చేయడానికి మాత్రం 30,000 40,000 అలా అయిపోయిందనమాట. ఇంకా ఆ మెడిసిన్ అవన్నీ తీసుకొచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా అయ్యిందండి ఒక 1 lakh కొంచెం డౌన్ అయింది అప్పటికప్పుడే 2 daysలో అంత ఖర్చు అయిందనమాట. సరే అని చెప్పేసి అప్పుడు మా మరదలు వాళ్ళ రిలేటివ్ ఉందనమాట, వాళ్ళ అక్క ఆడపడుచు, తను మాధురి డాక్టర్ గారు, ఆవిడ వైజాగ్లో క్యాన్సర్ హాస్పిటల్లో డాక్టర్ అనమాట. సో తను ఫోన్ చేస్తే ఇట్లా తీసుకురండి అని చెప్పేస్తే అక్కడికి తీసుకెళ్లారనమాట. అక్కడ కూడా 50-50 అని చెప్పారు, ముందంతా బ్రతకదు కష్టం అని చెప్పారనమాట.
నేను కూడా అక్కడే ఉన్నాను ఒక నెలంతా. అక్కడ రూమ్ తీసుకుని, మళ్ళీ మేము పక్కన రూమ్ తీసుకుని దానికి నెలకి 18,000 రూమ్ కట్టి ఈ బుడ్డదాని కోసం నేను మా వాడు వైజాగ్ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వైజాగ్ వెళ్ళిన తర్వాత ఆ పిల్లము చెప్పలేము అంటున్నారు, చెప్పలేము అని అంటున్నారు. ఈ లోపల వాళ్ళ బంధువులు వాళ్ళ అక్క వాళ్ళు వస్తే ఇంకా నేను వచ్చేసాను అనమాట. బుడ్డదాన్ని అక్కడ వదిలేసి నేను వచ్చాను. నేను వెళ్ళి చాలా రోజులు అవుతుందని నేను మా వాడిని తీసుకుని తర్వాత వెళ్దామని వచ్చేసాను అనమాట. ఇంకొచ్చేసేటప్పటికి తర్వాత స్టేజ్కి ఇంకా దక్కదు, చచ్చిపోతుంది అలా ఇలా అన్నప్పటికీ మేమందరం చాలా అబ్బా ఎంత నిజంగా ఎంత చెప్పలేము, అంత బాధపడిపోయామన్నమాట. అందరం కూడా ఉంటాకి ఏదో దుబ్బ దుబ్బగా ఉంటాం, లావు లావుగా ఉంటాం, కానీ మా మనసులు చాలా సెన్సిటివ్ అనమాట. అంత సెన్సిటివ్గా అయిపోయాము. ఇంకా నేను వ్రతం స్టార్ట్ చేసింది కూడా అందుకే అండి. నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చారనమాట. సో అప్పుడు చెయ్యాలి, కానీ చేయలేకపోయాను, కడుపుతో ఉన్నాను కాబట్టి చేయకూడదు అన్నారు. చేద్దాం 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 అనుకుంటున్నాను, అలానే అయిపోతుంది. సరే అని చెప్పేసి ఇంకా ఈ పిల్ల ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి నేను రావడమే మూడో వారమే, సెకండ్ వారం అనుకుంటండి స్టార్ట్ చేసిన. ఆ పిల్లకి వచ్చిన సెకండ్ వారం నేను స్టార్ట్ చేసి మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత నాకు రిజల్ట్ మూడో వారానికి బాగానే వచ్చింది. ఎందుకంటే అప్పుడు మీద కొంచెం పర్లేదన్నారు, కొద్ది కొద్దిగా ఆ బ్లడ్ అనేది కూడా పెరగడం స్టార్ట్ అయ్యింది అన్నారు. బ్లడ్ పెరుగుతుంది అన్నప్పటికీ ఈ పిల్లకున్న ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి. ప్లేట్లెట్స్ అంటే బ్లడ్ వేరు, ప్లేట్లెట్స్ వేరు, మీకు తెలుసు కదా. మనం తర్బూజా జ్యూస్ తాగుతాం కదా, అలా ఉంటుందండి మనలో ఇంకో గుజ్జు. ఆ గుజ్జే మనకి ప్లేట్లెట్స్. ఆ గుజ్జు లేకపోయినా మనం బ్రతకలేము. అంటే బ్లడ్లో నుంచి వచ్చి అదొక రకమైన నీరు గుజ్జు అనమాట. ఆ గుజ్జు ఇవ్వడానికి ఎవ్వరు ముందుకు రావట్లేదు. కొందాము అంటే అది 50-60 వేలు అలా ఉంటుంది. సో ఈ సిచ్యువేషన్లో కొనలేము, ఎందుకంటే చాలా ఖర్చు అయిపోతున్నా ఉంటున్నాయి. అది మా తమ్ముడు 2 సార్లు ఇచ్చాడనమాట. ఇంకా వాడు ఇవ్వడంతో ఆ పిల్లకి కొంచెం లెవెల్ పెరిగి మొన్న వారం డిశ్చార్జ్ అయింది. అండ్ డాక్టర్ ఇలానే కంటిన్యూ, నీకు తగ్గకుండా ఏమి జరగకుండా ఉంటే ఇలానే బాగుంటుంది, ఇలానే తీసుకుంటా ఉంటే మెడిసిన్ అంతా కరెక్ట్గా ఉంటుందని మళ్ళీ హాస్పిటల్కి వెళ్తుంది అనమాట. వాళ్ళ అమ్మకి బ్లడ్ క్యాన్సర్ కాబట్టి ఆ బుడ్డది నా దగ్గర ఉంటుంది. రానున్న రోజుల్లో వాళ్ళ అమ్మకి తగ్గి, మనం బయట వాళ్ళం ఎంత చూసినా తల్లి ప్రేమ తల్లి ప్రేమేనండి. మనం ఎంత ఎలా చూసినా, వాడు డబ్బులు వేసినా, మా అన్నయ్య డబ్బులు వేసినా పిల్లని చూడడానికి నేను ప్రేమనైతే నా ప్రేమనైతే ఇస్తాను, కానీ తల్లి ప్రేమనైతే మనం ఎవ్వరము ఇవ్వలేము. అది నేను కన్ఫామ్గా చెప్తాను, ఎందుకంటే మేము కూడా తల్లిని దూరం చేసుకున్నాం కాబట్టి ఆ ప్రేమ తల్లి ఒక్కరితే ఇవ్వగలదు. సో ఆ పిల్ల ఈ వీడియో చూసైనా సరే కొంచెం తొందరగా మేల్కొని బిళ్ళలు మింగడం, లేదా మంచి ఫుడ్ తీసుకోవడం, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా రిలాక్స్గా ఉండడం చేస్తే బాగుంటుందని నా తరపు నుంచి మీ అందరికి కూడా అదే కోరుకోమని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. వీడియో చాలా లెంత్ అయిపోతుందండి, మళ్ళీ చూడరేమోనన్న భయం. చిన్న వీడియోలో పెడదామంటే నా వల్ల అస్సలు అవ్వట్లేదు అనమాట. అందుకే నిన్న కూడా నేను పెట్టాను చూసారా, గవర్నమెంట్ ఉద్యోగం వదులుకున్నాను అనని. దేవుణ్ణి అడిగాను నేను, ఈ పిల్ల నా దగ్గరికి రాకముందు నాకు మంచి పని కావాలి, మంచి పని కావాలని దేవుణ్ణి చాలాసార్లు అడిగాను అనమాట. 2 సార్లు దేవుడు నాకు ఇచ్చాడు. ఒకటి హైదరాబాద్లో ఇచ్చాడు, ఒకటి ఇక్కడ మా ఊర్లోనే ఇచ్చాడు అనమాట. ఈ 2 సార్లు కూడా ఈ పిల్లే నా దగ్గర ఉన్నప్పుడు వచ్చింది. ఎలా నేను చెయ్యాలి, ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఈ పిల్లని ఎలా ఎక్కడికి పంపించాలి, అనేది మా ఇంట్లో నాకు ఫుల్గా ఆలోచన పడిపోయిందనమాట. అందుకే ఇంకా ఫోన్ చేసి చెప్పాను నేను రాను అని. నిజంగా చెప్తున్నానండి, వాళ్ళకై వాళ్ళు ఫోన్ చేసి గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తాను అని అంటే ఎవరు కాదంటారు. అందులోని ఆశా వర్కర్ నాకు కూడా చాలా ఇష్టం ఇలాంటివి చెయ్యాలి అని అంటే వాళ్ళు నన్ను బాగా ఆలోచించుకునే నీకు ఫోన్ చేస్తున్నాం పావని, ఆలోచించుకో, నువ్వైతే బాగా తిరుగుతావు బాగా చేస్తావు అని బాగా నమ్మకంతో, మా ఊరు కాకపోయినా నేను ఇక్కడ మనిషిని కాకపోయినా నన్ను నమ్మి ఫోన్ చేశారు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అసలు. అందుకే తను ఎదిగిన తర్వాత అనుకుంటుంది మా అత్త నా కోసం గవర్నమెంట్ జాబ్ కూడా వదులుకుందానని, ఎక్కడో చిన్నది ఉంటుంది కదా అలా అండి. అందుకే అనమాట ఆ ఉద్యోగం నేను వద్దనాల్సి వచ్చింది. రానున్న రోజుల్లో ఈ పిల్ల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి దేవుడు నాకు అప్పుడు ఏదైనా ఇస్తే అప్పుడు నేను కంపల్సరీ చేసుకుంటానన్నమాట. మీ అందరి ఆశీస్సులు మాకు, నాకు కాదు మాకు కావాలి అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ ప్రతి వీడియోలోనూ చెప్పాను అనమాట, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెందాలి, ఖాళీ అనేది ఉండకూడదు అని. మనకి ఇంట్లో ఉన్న పని సరిపోదు అన్నట్టు ఏవేవో చేస్తాం, ఏవేవో ఏమో నాకు తెలియదు. కానీ యూట్యూబ్ మాత్రం నేను ఒక మంచి పని కిందనే తీసుకున్నాను. బ్యాడ్ రాని గుడ్ రాని, కిందే పని మీదే పని, రోడ్డు మీదే పని, ఏదన్నా అవని, ఏదో ఒక్కటి ఏదో ఒక్కసారైనా నిలబడుతుంది కదా అన్న ఆలోచనతో ఈ యూట్యూబ్ నేను స్టార్ట్ చేశాను అనమాట. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ, రెగ్యులర్గా మెసేజ్ చేసే వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thank you so much అండి. అలాగే ఇలాగే ఆదరించమని మీ అందరినీ అడుగుతున్నాను అనమాట. లైక్ మాత్రం మర్చిపోవద్దు, వీడియో లెంత్ అయిపోతుంది. Bye bye. మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో మాత్రం ఇంతే, రేపటి నుంచి అన్ని రమదాన్ వీడియోలే చేస్తాను. బాయ్.